రాను రాను సట్టేడు సముద్రంలో కొట్టుకున్నా ఆ సముద్రం గుళ్ళ కాడికి చూడు.
అరమ రఘురమ అరవై మూడు యావనే మింగుతా,
ఎవరు మింగుతావు?
లొల్లి పెట్టాలి అందరినీ మింగుతా.
ఆయన మింగరాదు
అవ్వో ఆయన అంత తారకలు తారకలు సాగుతాడు, అంత బక్కే.
అంతేనా? ఈ పొల్లగాని మింగరాదు,
ఏ పొలగాడు అంత సప్ప సప్పగా బెండు బెండు.
మరి వీడిని మింగరాదు.
ఇది మింగుతా.
ఎందుకు నాకేమున్నది?
నీ దగ్గర రోజుకో బొక్క, ఊరికింత కూడు, ఊరికింత నీళ్లు, ఇంటికింత బొక్క, ఏడివైనా బరండి బుక్కెడు ఉవ్వ పొద్దుకితే మళ్ళా పవ్వ. నీ దగ్గర మంచిగా మటన్ ఉన్నది, మందు ఉన్నది, మింగుతా నిన్ను మింగ. ఆరామ రాఘవరామ నువ్వు నాకురా మంక సీతాలు ఆయన అవురా మంక చెప్ప తాగు.
అటువై చూడుకో కానీ కాదు గీ ముసలవాడు మింగ రాదు.
అవ్వో ఆ మింగుతా ఆమె అడగది నాకు, అడగది నాలుగు రోజులు అంత బొక్కే.
గేమా అడగదా? అట్టి బొక్కలే, అంత బొక్కేనా? మటన్ లేదా?
అగో మింగుతా బిల్డింగ్ మీద ఒక లడ్డును మింగుతా.
అక్కడ పెట్టినా చూడు.
ఉన్న ఒక్క తీరు మంచిగా నా లెక్క లడ్డు లడ్డే ఉన్నాడు ఇక.
మింగు లడ్డును.
గై గై సౌలం అనుకున్నారు ఇదే రూపకంగా పోతే అగో పట్టిన ప్రాణం వదిలిపెట్టు. ఒకవేళ గుళ్ళకెళ్ళి భార్య భర్తలు పోతే తన అత్త తీసుకుని తన నెత్తి ఎప్పుడు పెట్టుకున్నదా? అరవై ఏళ్ళ పెద్ద మనిషి అవతారమా అవతారం వల్ల ఎత్తుతున్నారా? గుడి ముందు ఉంటా ఉన్నారా? తూర్పు గాలి రాగాలి పెట్టారా? పడమట కూడా దూకుతున్నారా? పడమటి గాలి రాగాలి పెట్టారా? ఊరు బల దూకుతున్నారా? ఉల్లకు రీతిన చేరా? హర హర మహాదేవ శంభోం శంకర భవతి భిక్షాన్ దేవి. ఎవరు బుడ్డ ఈ గుడి లోపల ఎక్కడికి లచ్చ బిడ్డ చేస్తారు?
మరి అప్పుడు చూడు భార్య భర్తలు రాజు తెల్లగనికొస్తాంది మళ్ళీ ఎవరమ్మా భార్య భర్తలు పోయి చేస్తా అంటే కనకన కనకన గంట కొట్టి అమ్మా భవతి భిక్షాందేహి ఉన్నది. అరే అప్పుడు కనుక గుళ్ళె ఉన్న భార్య భర్తలు చూడు తపసు భిన్నం చేసేళ్ళు. నాదా గుడి ముందు ఇవాళ వచ్చగాలు బుచ్చగాలు దూగి సన్నాస పరదేశి పరదేశి వాళ్ళు అమ్మా భవతి భిక్షాందేహి అన్నారు. లేదంటే లేమినంత వస్తుందో, కాదంటే గనక కరమెంత వస్తుందో అని భార్య భర్తలు గనక నేమెంత పట్టిన తపసు భిన్నం చేసి గుడి ముందు గత ఉన్నారు. రామ రామ ఓ రామ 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 ఓ రామ రామ.
అయ్య రామ వైకుంఠవాస రామ రామ ఓ రామ రామ.
రామ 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 అయ్య రామ వైకుంఠవాస రామ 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 రామ.
ఆంజనేయ శ్రీ ఆంజనేయ ఆంజనేయ శ్రీ ఆంజనేయ కొండగట్టు రామాంజనేయ ఆంజనేయ శ్రీ ఆంజనేయ.
ఆంజనేయ శ్రీ ఆంజనేయ కొండగట్టు రామాంజనేయ ఆంజనేయ శ్రీ ఆంజనేయ.
నిండా చందనమయ్యా నిండా చందనమయ్యా పెరుగల్లా దేవుడవయ్యా నిండా చందనమయ్యా.
చందనమయ్యా పెరగాల దేవుడవయ్యా చందనమయ్యా.
ఒళ్ళన్ని రోమాలయ్యా ఒళ్ళన్ని రోమాలయ్యా పొడవైన దేవుడవయ్యా ఒళ్ళన్ని రోమాలయ్యా.
ఒల్లనే రామాలయ్య పొడవైన దేవుడవయ్యా ఒల్లనే రామాలయ్య.
శ్రీరామ దూతలమయ్యా శ్రీరామ దూతలమయ్యా శ్రీ ఆంజనేయుడవయ్యా శ్రీరామ దూతలమయ్యా.
శ్రీరామ దూతలేవయ్యా శ్రీ ఆంజనేయుడవయ్యా శ్రీరామ దూతలేవయ్యా.
అప్పుడు కనుక గుడి ముందుకు చేరుకున్నాడు వాళ్ళు.
గుడి ముందుకు భార్య భర్తలు వచ్చే వరకు అరవై ఏళ్ళ పెద్ద మనిషి అవతారమే ఉన్నది సౌడదేవినైనా.
బా అరే నీ అబ్బా
ఓ ముసల్లారా, ఓ ముసల్లారా, ఈ గుడి ముంగడికి వచ్చిన గనగనం నీ గుణగుణం నీ గుణంలా అది ఏందే?
నా చెప్పు.
అరే ఈ గుడి కాడికి వచ్చి గిడ మొత్తుకుంటున్నావు ఏందే? ఇది ఇల్లు అనుకున్నావా, కళ్ళం అనుకున్నావా?
వరి వరి
ఏ ఇంటికన్నా పోతే ఎవరన్నా పుచ్చం పెడతారు, ఇంకా భూమి ఎత్తారు, తినిపో గజ్జి కుక్క ఊరినట్టు గిడ ఊగుతారు.
ఏమనుకున్నారు? ఒక్కసారి మింగుతా నిన్ను.
ఎవళ్ళు
ఎలక పిల్లల్లో బాగా ఎగురుతానేవరా కొడుక, ఎక్కడికి కొల్లి వచ్చినవరా?
ఎక్కడి నుంచి వచ్చినావా నువ్వు? ఎవరివే నువ్వు?
ఎవరి అంటేనేవరా కొడుకు ఈ గుళ్ళ
బాబు
దయ్యం దయ్యం వచ్చి దయ్యం వచ్చి మీద పడ్డది అనుకున్నది.
గంటడు మనుషు.
ఓ కొడుక ఏందిరా కొడుక, ముసలి ముసలి అంటే ముంత రక్తం పోతుంది కొడుక.
ఓ ముసల్లారా, గజ్జి కుక్కలో ఊగుతాడు.
నువ్వు అన్నాడు ముసలోని కాదా అన్నాడు కట్టె పట్టుకొని ఈగవా.
ఏ నీ అవ్వ నీ దగ్గర అంతా తిట్టి తిట్టి వాసన వస్తుంది. ఎప్పుడు తాళం చేసినవే నువ్వు?
నేను స్నానం చేసి ఎనిమిది సంవత్సరాలు అవుతుంది కొడుక.
నేను
ఎన్నేళ్ళు
ఎనిమిది సంవత్సరాలు పేన పుష్కరాలు అప్పుడు చేసిన నేను.
నీ బాధ్యనే
ఇంకా నాలుగేళ్ళు అయితే మళ్ళా ఇంకా నాలుగు సంవత్సరాలు పుష్కరాలు వస్తాయి, అప్పుడు చేస్తావా?
కొడుక ఊకే స్నానం చేస్తారా పెద్ద
అంతేనా?
అద్దయ్యా మన అవ్వస్తుంది, వద్దయ్యా మన అవ్వస్తుంది పెద్ద మనిషి పాపం ఎట్లా ఉండదు తాగుదురు పాపం ఎండల పడొచ్చింది.
స్నానం చేస్తా.
మాట్లాడుతుంటే మళ్ళీ ఎండ వచ్చింది పెద్ద ఇట్లా ఏమున్నదా? నేను ఆ ముసలంతా మాట్లాడుతానా? నేను మాట్లాడేటప్పుడు నువ్వు సప్పుడే కూర్చుంటావా? వచ్చి ఏమో నా ఆగవా కూర్చో.
మొగడు వేస్తుంటాడైనా మొగడు, వాడు సీక్పే, వాడు మంచిగున్న మొగడే, సీకిపోయిన మొగడే.
మొగడు మొగ ఏ ఆడదానికి మెడలో తాళి కట్టినప్పుడు భయం సచ్చి కాటం కాలేదాకా ఆ భయం అట్టే ఉండాలి. ఆడదాన్ని మావ మావ అంటే మంచం ఎక్కి శివం దొలుతుంది, కెక్కాం కెక్కాం అంటది. లే ఏమనుకున్నావు? భయం ఆడదాని భయాన్ని ఉంచుకోవాలి.
ఏయ్.
ఏ
మొగడు అనుకుంటాను మాకు ఇంత పత్తి మందు తేరు అందు ఉండదు, కానీ ఇంత బొట్టు బోన ఉండాలి ఉండాలని కాపాడుకునే నా మొగడు దేవుడు అంటున్నా.
ఏమంటావు? అది గబ్బర్ సింగు
నీకు
గబ్బర్ సింగ్ ఏమో గజ్రాన్ని ఎంటికపోయినాయి.
అదే పక్క పడతా గద్దరు. లే
మనలేవన్నా చూస్తలేవా? ఎట్లయినా వాడు సావు మొక్కపోడైనా మొగడే, మంచి మొక్కపోడైనా మొగడే. ఆవురా
బౌ ఏందే బౌ ఏంది
నీకేం పుట్టింది? నువ్వు అడుగు. ఏ ముసల్లా
కొడుక
కసి కుక్కలు అవుతాను, నీకేం పుట్టి ఎవరివే నువ్వు?
కొడుక మీదే ఊరు
ఏ
ఆమె దీనికే ఉరుకుతుంది ఒక్కటే మళ్ళీ గిట్ట వచ్చే బౌ అదే
ఏందమ్మా దయ్యం అది భూతం అనుకో. మనిషి కాదా ఇది? మనిషి కాదా ముసలి?
బౌ కొడుకా
కానీ అక్కర్లేదు.
ఎవరమ్మా మీరెవరమ్మా ఎవరమ్మా
ఎవరమ్మా ఎవరమ్మా ఎవరమ్మా
ఎవరమ్మా
మీరెవరమ్మా ఎవరమ్మా
ఎవరమ్మా ఎవరమ్మా ఎవరమ్మా
ఊరెక్కాడున్నది పల్లెకాడున్నది
ఊరెకారున్నాయి పల్లెకారున్నాయి
అనుకోని ఉండేది మందరాలే కాడా,
అనుకోని వండేది మందరాలు ఎక్కడ,
అవగోని ఉండేది తావురాలే కాడా,
అవని వండేది తావురాలు ఎక్కడ,
అవగోని ఉండేది తావురాలే కాడా.
అవని వండేది తావురాలు ఎక్కడ.
ఎందుకు వచ్చింది ఏం పని కలిగాను?
ఎందుకు దేవి పని కలిగినా
ఇల్లు అనుకున్నావా కళ్ళమనుకున్నావా?
ఇలా అనుకున్నావా కదా అనుకున్నావా?
ఎవరమ్మా మీరెవరమ్మా ఎవరమ్మా
ఎవరమ్మా మీరెవరమ్మా ఎవరమ్మా
బిడ్డరావే భక్తురాలా,
బిడ్డరావే భక్తురాలా,
ఏ ఊరు ఉన్నది ఏ పల్లె ఉన్నది
ఎవరు ఉన్నాయి ఎవరు ఉన్నాయి
మందరం లెక్కనా
అడగనా భవాల మందరాలు ఎక్కడ,
అవులుకొని ఉండేది తావురాలెక్కనా.
అవని వండేది తావురాలు ఎక్కడ.
బిడ్డ ఏ ఊరు ఉన్నది ఏ పల్లె ఉన్నది పాడబడ్డ గుళ్ళే ఏం బోడుతున్నావు ఏం వెంకులాడుతున్నావు? అగో భగవంతా భగవంతనే బండద్దం రాదు రాయి రమ రామ అంటే రావు సద్దంగా పోదు బిడ్డ. బిడ్డ ఊరు పేరు నీది చెప్పలేవా?
ఊరు పేరు చెప్పలేవా?
ఏమి కట్టము నీకు వచ్చినది,
వచ్చనమ్మా.
ఏమి కట్టావు నీకు వచ్చినమ్మా,
ఏమి బాధ నీకు వచ్చినాదో
ఏ బాధ నీకు వచ్చిరాదు?
బిడ్డ రావే భక్తురాలా.
అలా.
ఇదరావే భక్తురాలా.
అమ్మా, నా ఊరు, నా పేరు, నా కష్టం, నా సుఖం చెప్పు అన్నావు. అమ్మా, నాది ఢిల్లీ వేరు నగరం, నా భర్త పేరు డాల్నాయుడు, నా పేరు కనుక శాంతిమతి. అమ్మా, మేము కులాన కనుక బొందుల వాళ్ళము. అమ్మ, మాకు ఎండి బంగారం లక్షల రూపాయల కోట్లాది కలిగి ఉన్నాము. ఎదురు చూడముందు మా కడుపు వండింది. మా గర్భాన ఇద్దరు కొడుకులు, రామునంతటి వాడు రామునాయుడు, భీమునంతటి వాడు భీమునాయుడు. పెద్ద కొడుకు పెళ్లి చేసినాము. కోడల పేరు పాపవ్వ. ఈనాడు బిడ్డల మీద మమకారం కలిగి తిరుపతి, శ్రీరంగం, ఓనంది, మానంది, కంచి, కావేరి, తుంగభద్రవీని, కాశీ విశ్వేశ్వరం దాకా నోమిన మొక్కని దేవుడు మునగలగుండం చేయని పూజ లేదు. అమ్మా, చివరికి కనుక సవడల పోయి చేస్తామమ్మా. అమ్మా, మరి మాకు తిన్న తిండి లేక కట్ట వస్త్రం లేక బాధపడతలేము. ఆరు వేల సంతానం కొరకు బాధపడ్డ అంతకు మీరెవరు?
బిడ్డ శాంతిమణి, ఈ సౌలాదేవి గుళ్ళే పనిచేసే పూదారు మల్లవ్వను. సౌలమ్మ ఇక్కడ లేదు, వరంగంటి ఎల్లవింటికి వందనానికి వెళ్ళిపోయింది బిడ్డ.
ఎటుపోయింది? ఆమె వచ్చేదాకా కనుక తపస్సు చేస్తా, బతికుంటేనేమో సంతానం అడుక్కుంటా, చచ్చిపోతే నా చెవి కనుక ఆమె అర్పితం చేస్తా.
బిడ్డ బాధపడకు. ఆ తల్లి సౌలమ్మ ఒక మాట చెప్పింది, నా సాటి భక్తు నన్ను ఏలుకునేవారు, నన్ను మొక్కేవారు వచ్చేది ఉంటే వరంగంటి ఎలా వింటే కాంచెల్లి మరి మరి చాందమాంకల దగ్గరికి పోతా అన్నది, ఆంచెల్లి భద్రాద్రి పోతా అన్నది, వాళ్ళ కొడుకు శ్రీశైలం మలేషియా దగ్గరికి పోతా వచ్చారు. మూడు నెలలు అవుతుందో ఆరు నెలలు అవుతుందో. ఆ తల్లి వంగ కొన్ని సందర్భాలు నాకు ఇచ్చింది. ఇచ్చుకుంటే ఇచ్చుకుంటే నాకు ఒక సందర్భం మిగిలింది. బిడ్డ కోరుకుంటే ఆ సందర్భాలు నీ కొడుకు కడతా అని చక్కని బిడ్డ పుడుతుంది అమ్మా.
అందుకే అంటారు భగవంతుడు చేసే సాయం నిలవదు, దేవుడు కొట్టే దెబ్బ మనకు తెలియదు. మరి భగవంతుడు ఎప్పుడు ఏ రూపంలో వస్తాడో, ఎవరికేం సాయం చేస్తాడు. బిడ్డ, నన్ను నమ్ముకుంటే నా చేత నీకు అడవిలో ఫలం ఇస్తాను అంటే సమ్మర పండురా నానా సంబరానే తాను పడతా ఉన్నదా, సంతోషం తల్లి పడతాదేమా. రామ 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 ఓ రామ అయోధ్య రామ, నేను దాబరానా పొంగలోన ఫలమివ్వాలేవా,
కొంగులోన ఫలమేతే కొండ బాల వైతారమ్మా.
అంటే ఫలం మలమైతాదేవా. అమ్మ ఒడి చాపకుండానమ్మా.
ఒలికిపోయి కింద పడితే నీకెక్కర్రా.